పిల్లి ఎలుక కొట్టుకుంటే మధ్యలో కోతి వచ్చి రొట్టె ముక్క ఎత్తుకుపోయినట్టు మన భారతదేశంతో కయ్యానికి కాలు దువ్విన బంగ్లాదేశ్ ఇప్పుడు బోర్లా పడింది. ఆ దేశానికి చెందిన రెండు వందల డెబ్బై ఒకటి కిలోమీటర్ల బార్డర్ని మయన్మార్ ఆర్మీ కబ్జా చేసింది. ఒకవైపు బంగ్లాదేశ్ మన భారతదేశాన్ని ఎలా ముప్పుతిప్పలు పెట్టాలని ఆలోచిస్తూ బిజీగా ఉంటే, ఇదే టైంలో మయన్మార్ ఆర్మీ బంగ్లాదేశ్కి బొమ్మ తిరిగిపోయేలా చేసింది. దీనివల్ల భారతదేశం మీద ఎలాంటి ప్రభావం కలుగుతుంది? అరకన్ ఆర్మీ ఎందుకు బంగ్లాదేశ్ని ఆక్రమించింది? ఇలాంటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఒకడి కన్ను మనం పొడిస్తే మన కన్ను మరొకడు పొడిచేందుకు సిద్ధంగా ఉంటాడు అనేది పాత సామెత. అది ఇప్పుడు బంగ్లాదేశ్ విషయంలో నిజమైంది. భారతదేశాన్ని కిందకు లాగాలని, ఏదో ఒక రకంగా భారతదేశంలో అల్లర్లు రేకెత్తించాలని ప్రయత్నిస్తూ, తమ దేశంలో ఉన్న హిందువుల మీద అత్యాచారాలు చేస్తూ రోజు రోజుకి బరి తెగిస్తూ ఉంది బంగ్లాదేశ్. కానీ ఇప్పుడు ఆ దేశం కిందనే నిప్పు పెట్టింది మరొక దేశం. మన భారతదేశాన్ని టార్గెట్గా చేసుకుని ఈ మధ్యకాలంలో బంగ్లాదేశ్ ఏ విధంగా ప్రవర్తిస్తుందో మన అందరికీ తెలిసిన విషయమే. దానికి తోడు పాకిస్తాన్ కూడా కలిసింది. చైనా, పాకిస్తాన్, టర్కీ వంటి దేశాల అండదండలతో చెలరేగిపోతుంది. మన దేశం మీద ప్రతాపం చూపించాలనే ప్రయత్నించింది. మన హిందువుల మీద అత్యాచారాలు, దాడులు చేయడమే కాకుండా ఇస్కాన్కి చెందిన చిన్మయ్ కృష్ణదాస్ వంటి మహాత్ములను కూడా అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురి చేసింది. ఇక అక్కడ ఉన్న ఇస్లామిక్ వాదులు అంటే ఎక్స్ట్రీమిస్టులు మన హిందువుల మీద చేస్తున్న దాడులకు లెక్కే లేదు. చిన్మయ్ కృష్ణదాస్ లాయర్ మీద కూడా వాళ్ళు ఎన్నో దాడులు చేశారు. ఆయన లాయర్ ఆఫీస్ని నాశనం చేశారు. దానికి తోడు బంగ్లాదేశ్లో ఉన్న దేవాలయాలు కూడా ధ్వంసమైపోతున్నాయనే వార్తలు మనం వింటూనే ఉన్నాం. మొన్న ఈ మధ్యనే మనం సరిహద్దులోకి వచ్చి మన హిందువులను బెదిరించిన సంగతి కూడా మనం మర్చిపోలేదు. మన బార్డర్ దగ్గర డ్రోన్లను ఎగరేస్తూ మనల్ని రెచ్చగొట్టే సాహసం చేసింది బంగ్లాదేశ్. టర్కీ నుండి దిగుమతి చేసుకున్న అధునాతన డ్రోన్లను మన బార్డర్ దగ్గర ఇన్స్టాల్ చేసి మన మీద దాడి చేసేందుకు గుంటనక్కలాగా వేచి ఉంది. ఇన్ని ఆకృత్యాలు చేసినప్పటికీ కూడా మనం బంగ్లాదేశ్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. కేవలం మన సైన్యాన్ని అలర్ట్ చేస్తూ మనం ప్రిపేర్డ్గా ఉన్నాం. కానీ ఆ దేశం మీద మనమే ముందస్తుగా దాడి చేసేందుకు ట్రై చేయలేదు. ఆ దేశం మనల్ని ఎంతగా కవ్వించాలని ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా మనమే ముందుగా దాడి చేస్తే ప్రపంచ దేశాల ముందు తలదించుకోవాల్సి వస్తుంది. అందుకనే మనం చూసి చూడనట్టుగా వదిలేస్తున్నాం. అయితే బంగ్లాదేశ్ మన భారతదేశంతో బిజీగా ఉన్న సమయంలో ఆ దేశానికి మరొక పొరుగు దేశం మయన్మార్ చుక్కలు చూపించింది.